Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ ముందుగా వచ్చేసి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి పదకొండు రోజుల వరకు వినాయక చవితి ఉత్సవాలు అనేది అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. అందరు కూడా మిస్ అవ్వకుండా ఈ ఉత్సవాలలో పాల్గొనండి ఫ్రెండ్స్. ముందుగా మాదొక రిక్వెస్ట్, ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే కనుక మా ఇంట్లో వి వినాయకుని విగ్ర బొమ్మ అయితే కనుక ఈ విధంగా మట్టి బొమ్మ అయితే తీసుకొచ్చి ఇలా అయితే కనుక పెట్టానమాట. మొత్తం వినాయకుని కింద వేసే పత్తరంతా అంటారు కదా, ఇవన్నీ కూడా నేను ఎక్కడ కూడా కొనలేదు. మా ఇంటి దగ్గర దొరికే మొత్తం అన్ని ఆకులు, అలుములు, పూలు అన్నీ కూడా తీసుకొచ్చేసి దేవునికి అయితే సమర్పించాను. చాలా అయితే కనుక ఇవి వచ్చేసి మా పిల్లలైతే వాళ్ళు అనుకున్నది ఏదో రాస్తే నెరవేరుతాయని చెప్పేసి ఈ విధంగా ఒక పేపర్లు అయితే కనుక రాసి దేవుని దగ్గర అయితే పెట్టేశారు. పొద్దు పొద్దున్నే ఈ విధంగా అయితే కనుక వినాయక చవితి రోజు వినాయకునికి అయితే కనుక అన్ని ప్రసాదాలు అయితే కనుక నేనైతే చేసి అయితే కనుక ఇలా అయితే పెట్టేశాను. దీనికోసం ముందు రోజు వచ్చేసి నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను అనమాట. వినాయక చవితికి కావాల్సిన వస్తువులు తెచ్చుకోవడానికి అయితే కనుక బయటకైతే వెళ్తూ ఉన్నాను. వాటి గురించి కూడా ఇప్పుడు మీకు క్లియర్గా అయితే చూపిస్తాను, చూసేయండి. ఇలా నేను ఈవినింగ్ టైంలో ఆటోలో వచ్చేసి ఈ విధంగా అయితే కనుక మార్కెట్కి అయితే వచ్చేసాను. అప్పటికే మొత్తం అంతా కూడా ట్రాఫిక్ అంతా ఫుల్ అయితే ఉందన్నమాట. వినాయకుని బొమ్మలు అయితే కనుక ఎక్కడికి వెళ్ళాలో అక్కడికంతా కూడా తీసుకెళ్తూ ఉన్నారు. ఈ తీసుకెళ్ళేటప్పుడు కూడా ఈ సౌండ్స్ అయితే కనుక చాలా సౌండ్స్ అయితే చేస్తున్నారు. పిల్లలు పెద్దలు వాళ్ళ రంగులు వేసుకొని చాలా ఆహ్లాదకరంగా అయితే కనుక ఉన్నారనమాట. ట్రాఫిక్ అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్ పైన మాకైతే కనుక ట్రాఫిక్ అయితే సెంటర్లో అయితే ఆగిపోయిందండి. మొత్తానికైతే ఈ విధంగా ట్రాఫిక్ అంతా క్లియర్ చేసేసుకొని ఆటో అయితే స్టార్ట్ అయితే చేసేసారు. ఈ ఆటో స్టార్ట్ చేసిన వెంటనే మేమైతే కనుక మార్కెట్లోకి అయితే కనుక ఎంటర్ అయితే అయిపోతున్నాము. ఇక్కడ మీకు కనిపిస్తున్న సర్కిల్ వచ్చేసి బద్వేల్లో వచ్చేసి నాలుగు రోడ్ల సెంటర్ అంటారు. సెంటర్లో వచ్చేసి ఇది పోర్మమిల రోడ్లో మార్కెట్ అయితే ఉంది. ఇక్కడైతే కనుక చూస్తున్నారు కదా, మొత్తం అంతా వినాయకుడికి కావాల్సినటువంటి అన్నీ కూడా ఇక్కడే మనకైతే దొరుకుతాయి. బొమ్మలు కానించి, అరిటాకులు కానించి, మామిడి ఆకులు కానించి, పండ్లు, పూలు ప్రతి ఒక్కటి కూడా అన్నీ ఇక్కడైతే కనుక మనకు దొరుకుతూ ఉంటాయన్నమాట. మీరు ఇక్కడ చూస్తూ ఉంటే మీకు తెలుస్తూ ఉంది రకరకాల పూలు, అలాగే దేవునికి కావాల్సిన పత్తర్లు, ఆకులు, నెమలీకలు, అలాగే పూలు, ఇవన్నీ కూడా అన్నీ కూడా ఇక్కడైతే కనుక అందుబాటులో అయితే ఉన్నాయి. మొక్కజొన్నలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఒక్కొక్క దగ్గర వచ్చేసి జత వచ్చేసి యాభై రూపాయలు అమ్ముతూ ఉంటే ఒక్కొక్క బండిలో వచ్చేసి నాలుగు మొక్కజొన్నలు వచ్చేసి యాభై రూపాయలు అయితే అమ్ముతూ ఉన్నారు. చెరుకు గడలు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్క గడి అయితే అమ్ముతూ ఉన్నారు.
ఒక్కొక్క చిన్న ముక్క అయితే కనుక ట్వంటీ రూపీస్ అయితే అమ్ముతూ ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా ఈ విధంగా రేట్ అయితే పెట్టేసి సేల్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ప్రతి ఒక్కరి చేతులలో కూడా బ్యాగులు బ్యాగులు ఫుల్గా అయితే ఉన్నాయి. ఇలా మొత్తం అంతా కూడా మార్కెట్ అంతా మేమైతే ఒక రౌండ్ అయితే వేసేసాము. మా పెద్దమ్మాయి నేనైతే ఇద్దరమైతే కనుక మార్కెట్కి అయితే వచ్చేసి కావాల్సినవన్నీ చూసి తీసేసుకున్నాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వినాయకుని బొమ్మలు, ఇవి ఒక్కొక్క బొమ్మ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పైనే చెప్తున్నారు ప్రైస్ అయితే. కానీ మేమైతే ఇవైతే తీసుకోవాలి, మట్టి బొమ్మ కావాలని చెప్పేసి అంతా మార్కెట్ అంతా వెతికాము. కానీ ఇక్కడ నేను చూస్తూ మీకు చూపిస్తున్న దగ్గర అయితే కనుక మట్టి బొమ్మ అనేది లేదు. నేను వెతికి వెతికి ఒక దగ్గర అయితే కనుక మట్టి బొమ్మ అయితే కనుక కనిపించింది. అక్కడికి వెళ్ళైతే కనుక మట్టి బొమ్మ అయితే తీసుకున్నాము. అది కూడా మీకైతే ఇక్కడ కనిపిస్తుంది చూడండి. అక్కడ నుంచి మొత్తం రౌండ్ వేసిన తర్వాత ఇక్కడైతే కనుక మట్టి బొమ్మలు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి ఒక బొమ్మ అయితే తీసుకున్నాను. ఈ బొమ్మ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే కనుక తీసుకున్నారు. చాలా బాగున్నాయి మట్టి బొమ్మలు. ఈ బొమ్మలు అన్నిటినీ తీసుకొని మొత్తం కావాల్సిన పనులన్నీ తీసుకున్న తర్వాత సెంటర్లోకి అయితే కనుక మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తాము. ఎందుకంటే అక్కడ ఆటో కోసం అయితే కనుక వెయిట్ చేస్తున్నాను వెయిట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ కూడా ట్రాఫిక్ అనేది జామ్ అయిపోయింది. మొత్తం ట్రాఫిక్ చూడండి ఎట్లా నిలిచిపోయిందో. అసలు ఎటు చూసినా కూడా జనాలు అయితే ఫుల్గా అయితే ఉన్నారు. చాలా రష్గా అయితే ఉంది. ట్రాఫిక్ని క్లియర్ చేయడానికి కూడా మధ్యలో పోలీసులు అయితే కనుక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఐదు ముక్కలు అవుతా ఉంది. బొమ్మల సౌండ్ ఆడ వస్తా ఏడొస్తున్నాడు ఇంతకు. వెనకాల ఉన్నట్టున్నారు, వెనకాల ఏమైనా ఉన్నారు.
ఇలా మొత్తం కూడా వినాయకునికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయితే వచ్చేసాము. తెల్లవారు తెల్లవారితో మరుసటి రోజు వచ్చేసి వినాయకుని చవితి రోజు ఈ విధంగా దేవునికైతే అన్ని ప్రసాదాలు అయితే రెడీ చేసి ఇలా అయితే సమర్పించేసాము. ఇక్కడ వచ్చేసి నేను దేవుని కింద పెట్టేటటువంటి ఆయనకి ఇష్టమైనటువంటి ఆకులు ఏవి కూడా నేను బయట నుంచి అయితే తీసుకురాలేదు. మా ఇంటి దగ్గర దొరికే ఎటువంటి ఆకులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా పెట్టేశాను. అవి ఏంటి ఏంటివి అంటే కూడా అరటి గొల్లలు, అలాగే మల్లెఆకు, జాజాకు, మందారమాకు, రాగాకు, జామాకు, గన్నేరాకు, సీతాఫలం, మామిడాకులు, గన్నేరు పూలు, అలాగే వచ్చేసి జిల్లేడాకులు, జిల్లేడు పూలు, మందారం పూలు, రోజా పూలు, చామంతులు, మొక్కజొన్నలు, చెరుకుగడలు, పండ్లు ఇవన్నీ కూడా నేను అన్నీ తీసుకొచ్చేసి అయితే కనుక ఈ విధంగా అయితే దేవునికి అయితే సమర్పించేసి ఇలా అయితే పెట్టేశాను. ఇందులోనే మా పిల్లలు ఓం వినాయక అని కొన్ని పేర్లు రాసి అయితే కనుక ఇక్కడ దేవుని దగ్గర అయితే పెట్టేశారు. ఇంతటితో మా పూజ అయితే కనుక పూర్తిగా అయిపోయిందనమాట. లాస్ట్గా వచ్చేసి దేవుని దగ్గర వచ్చేసి ఇంకా రెండైతే కనుక ప్రసాదాలు అయితే పెట్టేసేయాలి. అవి ఏంటివి అని అంటే ఓలికెలు, గుగ్గులు పెట్టేసానంటే దేవునికి కావాల్సిన ప్రసాదాలన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టినట్టే. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching.